Visakhapatnam steel plant general మేనేజర్గా పనిచేసినటువంటి డిజేఆర్ శ్రీనివాస్ గారండి.
నా పేరు శ్రీనివాస్, నేను వసుంధర తమ్ముణ్ణి. So it is a great privilege and feel honoured to be here in this august presence. Vasundhara నా అక్కగా చెప్పడానికి నేను చాలా గర్వపడతాను సార్. ఎందుకంటే నన్ను ఒక షేప్ చేయడంలో తన పాత్ర, మా బావగారి పాత్ర. వాళ్ళ పెళ్ళయ్యే టైంకి నేను జస్ట్ 10th class, 10th నుండి ఇంటర్, ఇంజనీరింగ్ అన్నిట్లో వాళ్ళ ప్రతి చోట నన్ను చేయి పట్టుకుని ఇంటర్మీడియట్ ఫస్ట్ డే నన్ను తీసుకెళ్ళడం మా సిస్టరే తీసుకెళ్ళింది. ఫాదర్ కానీ మా పెద్ద ఇంకోళ్ళు ఉన్నారు, తను కానీ కాదు. మేము ప్రేమగా వాసక్క అని పిలుస్తాం. మా వాసక్కనే నన్ను తీసుకెళ్ళింది చైతన్య కాలేజ్కి. సిస్టర్ తోటి చాలా మెమరీస్ ఉంటాయి. బట్ ఎనీ నేను ఫస్ట్ మేడం గారికి thanks చెప్తాను. మేడం మీరు ఎందుకంటే మీ ఇందాక చెప్పారు, నాకైతే తెలీదు ఆ విషయం, మీరు మా బావగారిని పరిచయం చేశారని, అంటే బావగారికి సజెస్ట్ చేశారు ఇలా వసుంధర ఉందని. మేబీ అలాగే మన సత్యనారాయణ గారు చెప్పారు, they are made for each other. మరి ఎవరి అదృష్టం ఎవరి అదృష్టం ఏంటో అన్నారు. కానీ నేనైతే మా అక్కని చేసుకోవడం ఆయన అదృష్టం అండి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుండి వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటాను. సో ప్రతి విషయంలో కూడా మా సిస్టర్ ఆయనకి కోఆపరేటివ్గా ఉండి ఎవ్రీథింగ్ యాక్టివ్గా ఉండి అలా చేయడంలో, సో తను చేసుకోవడం, of course they are both are made for each other. మనకు పూర్ణచంద్రరావు గారి గురించి మా సిస్టర్ చెప్తూ ఉంటుంది సార్, మీరు అయోధ్యకి వెళ్ళినప్పుడు అంటే ఎంత యాక్టివ్గా ఎలాగ తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు ఆ వయసులో కూడా. నేను యాక్చువల్గా నాకు సండే వచ్చిందంటే ఆ రోజు రెస్ట్ డే కిందనే మేము ఫీల్ అయిపోతాం సార్, ఏదో చేస్తామని. బట్ మీ అందరినీ చూసిన తర్వాత మేము చాలా నేర్చుకోవాలి. So definitely we will keep your words in mind sir. అలాగే మన గోపాలకృష్ణ గారు కూడా చాలా మంచి మంచి విషయాలు చెప్పారు. Keenly listen to your speech sir. అంటే మీ కాంట్రిబ్యూషన్ ఎథికల్ అండ్ వాల్యూస్ సొసైటీస్కి కావాలి అని. So all those things definitely we will keep. And మన విశ్వనాథం గారు అయితే అలా చెప్తూనే ఉన్నారు. సో ఎనీ మీ ప్రేమాభిమానాలకి అన్నిటికీ కూడా మేము చాలా ఇది చేస్తాం సార్. అండ్ సత్యనారాయణ గారు ఒక విషయం చెప్పారు, భాష అంటే మా సిస్టర్ గురించి, ఫుడ్ గురించి అది ఇది అని. ఇక్కడ ఒక one more point I will add sir. Sister కొద్దిగా అత్తాపూర్లో ఉంటారు, మా ఇల్లేమో జస్ట్ ఇక్కడ మెహదీపట్నం అంటే దగ్గర పద్మనాభ నగర్లో ఉంటుంది. తను అంత బిజీగా ఉండి కూడా మార్నింగ్స్ ఒకళ్ళు నేను వస్తే డెఫినెట్గా ఏదో ఒక డిష్ తీసుకొచ్చి ఇస్తుంది. మార్నింగ్ 8 o'clockకి తను కాలేజ్కి వెళ్తూ వెళ్తూ మా ఇంట్లో అరే ఇది ఉంచుకోరా అని చెప్పి ఒక బాక్స్ పెట్టేసి వెళ్ళిపోతుంది అనమాట, అంత హడావుడిగా వచ్చేసి. సో అలా తను ఎక్స్పర్ట్ డిషెస్లో. సో అది అంటే తన కాంట్రిబ్యూషన్ చాలా ఉందండి. ఎందుకంటే మా ఫ్యామిలీ విషయాల్లో ఏ విషయమైనా సరే వితౌట్ హర్ కన్సెంట్ మేము ఏ విషయం ఏది చేయం అంటే మేజర్ డెసిషన్స్ కానీ, అంటే వాళ్ళిద్దరి డెసిషన్స్ ఇంకా. సో అంటే ఇన్ఫ్యాక్ట్ మా పేరెంట్స్ అయితే మా బావగారిని కొడుకులాగానే చూసుకుంటారండి. ఎందుకంటే నేను దూరంగా ఉంటాను, బ్రదర్ కూడా వేరే చోట, తమ్ముడు ఒకడు ఉంటాడు. వాళ్ళు ఏంటంటే నేను రెగ్యులర్గా లేకపోయినా ఎవరు లేకపోయినా every day they make it a point to be there with my parents. And అక్కడికి వచ్చి ఎవ్రీ డే ఒక గంట 2 అవర్స్ స్పెండ్ చేసి మా పేరెంట్స్ దగ్గర, దానికి మా బావగారికి కూడా చాలా thanks చెప్తాను బావగారు. ఎందుకంటే వచ్చి అలా కూర్చొని మా ఫాదర్ని ఈ రోజుకి ఈ మధ్య ఆయన కొద్దిగా ఇల్ హెల్త్ ఒక 15 డేస్ హాస్పిటల్లో ఉండి వచ్చారు. ఈ రోజుకి వచ్చి కూర్చుని ఆయన నవ్విస్తూ ఉంటారనమాట. ఆయన అలా చూస్తున్నా సరే. So thanks for that also బావగారు. బట్ ఎనీ ఇది నాకు నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మా బావగారికి సిస్టర్కి thanks చెప్పాలి. మీలాంటి పెద్దవాళ్ళు మంచి మంచి విషయాలు చెప్పారు. సో అవన్నీ కూడా విని నేను నా లైఫ్లో ఏమన్నా ఇంప్లిమెంట్ చేద్దామని, అంటే ఇందాక పుల్లయ్య గారు అన్నారు కొంతమంది కన్నా ఎడ్యుకేషన్లో కొద్దిగా హెల్ప్ చేయండి అని. సార్ ఆల్రెడీ మా సిస్టర్ మా ఫ్యామిలీస్లో కొంతమంది పేద విద్యార్థులకి చేస్తున్నాం సార్. అండ్ డెఫినెట్గా we will keep that continuing sir.